ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. సర్వచైతన్యరూపాం తాం ఆద్యాం విద్యాంచ ధీమహి బుద్ధిం యాన ప్రచోదయాత్. ప్రాచీన కాలంలో వేదాలు చదివారండి స్త్రీలు, బ్రహ్మవాదినులుగా కూడా ఉన్నారు. వివాహాది తరువాత ఉండే సంస్కారాలు లేకుండా సన్యాసమో వానప్రస్థమో స్వీకరించారు అనడానికి గార్గి ఉదాహరణగా ఉంటే, వివాహం అయిన తర్వాత కూడా వానప్రస్థం అమృతత్వ సిద్ధి పొందడానికి తగినటువంటి సాధన చేసిన దానికి మైత్రేయి నిదర్శనంగా కనపడుతూ ఉంది. కానీ వేదరుక్కులు ఎవరైనా స్త్రీలు దర్శించారా అంటే అలా దర్శించినటువంటి వారిలో చెప్పుకోదగినటువంటి ఆవిడ అపాల. ఈవిడ అత్రి వంశానికి చెందినటువంటిది. ఋగ్వేదంలో 8వ మండలంలో ఉన్నటువంటి 91వ రుక్కు అపాల పేరుతో ప్రసిద్ధి పొందింది. ఈ అపాల మంత్రము అన్న పేరుతో మనం వివాహంలో కూడా, అంటే మనం ఈనాడు జరుపుకునే వివాహ క్రతువులో కూడా అపాల పేరుతో ఒక మంత్రాన్ని చెప్తూ ఉంటారు. ఇలా కాడి పెట్టి వధూవరుల మెడల మీదుగా ఇలా పైన కాడి పట్టుకుని దానిలో నుండి కాడి మధ్యలో ఉండేటటువంటి రంధ్రంలో నుండి మామిడాకుల మీదుగా నీళ్లు పోస్తూ మంగళసూత్రాల మీద చెప్పేటటువంటి మంత్రం ఏదైతే ఉందో ఇది అపాల మంత్రంగా ప్రసిద్ధి పొందింది, అపాల చెప్పింది అని. ఈ అపాల ఇలా చెప్పడానికి కారణం ఏమిటంటే ఈవిడ ఏకసంతాగ్రాహిగా ఉండి చాలా గొప్ప ధారణాశక్తి ఉందంటే, విన్నది ఒక్కసారి విన్నదంటే వెంటనే చెప్పగలగడం ఒకటి, ఎన్నేళ్ళు పోయినా దాన్ని మర్చిపోకుండా అలా ఉంచుకోగలగడం చాలా అదనమాట ధారణాశక్తి. ఉచ్చారణ దోషాలు లేకుండా, ఎక్కడా కూడా ఛందో వ్యాకరణ దోషాలు కూడా లేకుండా వేదాన్ని గానం చేసేది. ఇదండి వేదం చదువుతామని అందరూ అంటారు, కానీ వేదం చదవాలి అంటే ముందు దానికి కావలసినటువంటి కొన్ని ఇతర శాస్త్రాలు చదువుకుని ఉండాలి. ఉచ్చారణ దోషం గనక ఉన్నట్టయితే ఒక అర్థానికి మరొక అర్థం వస్తుంది. అలాగే ఛందస్సులో దోషం ఉన్నట్టయితే అసలు మొత్తం దాని యొక్క లయే మారిపోతుంది. ఇలాంటి శబ్దదోషం, ఇలాంటి ఎటువంటి దోషాలు లేకుండా వేదాన్ని ఉదాత్తానుదాత్త స్వరితాలతో చక్కగా ఉచ్చరించగలిగి, ఆ ఉచ్చారణ మామూలుగానే కాదు, అది పాడేది అంటే సామగానంలో పాడతారు, అలా పాడగలిగినటువంటి శక్తి ఉండేది. చాలా అందంగా ఉండేది, మంచి రూపురేఖలు. ఇంత బాగా ఉన్నా ఆవిడికి వివాహం కాల. ఆవిడ గొప్పతనాన్ని అందరూ మెచ్చుకునేవారు, పాండిత్యాన్ని మెచ్చుకునేవారు, అన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఆవిడ శరీరంలో ఒక చిన్న లోపం ఉంది. ఏమిటంటే శరీరం మీద ఎక్కడా వెంట్రుకలు ఉండవు. ఊహించుకోండి, వెంట్రుకన్నది లేకుండా గనక ఉన్నట్టయితే, రోమాలు లేకుండా ఉన్నట్టయితే చేతులు కాళ్ళు ఎట్లా ఉంటాయో. చాలా అదేదో మైనం పూసినట్టుగా మైనపు బొమ్మలా అనిపిస్తుంది, కానీ మానవ చర్మంలాగా అనిపించదు. ఆ కారణంగా ఎవ్వరూ వివాహం చేసుకోవడానికి ముందుకు రాలేదు. సరే, రూపురేఖలు బాగానే ఉన్నాయి. ఆ వ్యాధి తగ్గడానికి ఆయన ఎన్నో రకాల ప్రయోగాలు చేశాడు. అంటే మందులు వేయించడాలు లాంటివి చాలా ఉంటాయి కదా. మణి మంత్ర ఔషధ, మణులు ధరించటం, మంత్రం ఔషధం, ఇలాంటి వాటి వల్ల ఎక్కడా ప్రయోజనం లేకపోయింది. ప్రయోజనం లేకపోతే దాన్ని తాను మార్చలేడు. కానీ సహజంగా తెలివితేటలు, జ్ఞాపక శక్తి అంటే ధారణాశక్తి బాగా కలిగినటువంటి కుమార్తెకి వేదం నేర్పచ్చు కదా, పాండిత్యంలో ఆవిడ్ని ప్రవీణురాలుగా చేయొచ్చు కదా. కనుక చాలా గొప్ప ప్రవీణురాలుగా చేశాడు ఆయన. చెప్పలేనంత విద్యావంతురాలుగా తయారైంది. తనకున్న జ్ఞానం అంతా ఆయన తండ్రి గారు కుమార్తెకే ఇవ్వడం జరిగింది. దాంతో ఆవిడ చాలా బాగా పండితురాలైంది. ఆవిడ పాండిత్యాన్ని మెచ్చుకుంటారే కానీ ఆవిడ రూపురేఖలు చక్కని కనుముక్కు తీరు చాలా బాగుంటుంది. ఎటొచ్చి చర్మంలో తేడా అంతే. అంతగా మెచ్చుకుంటారే కానీ వివాహం చేసుకోవడానికి ఎవరూ ముందుకు రాలేదు. కానీ వాళ్ళల్లో తపోబల సంపన్నుడైన కృతాసుడు అనేటటువంటి ఆయన ఈ శరీరంలో ఉన్న ఈ లోపాన్ని పక్కకు పెట్టి ఆవిడకున్న సామర్థ్యాన్ని, పాండిత్యాన్ని చూసి వివాహం చేసుకున్నాడు. కానీ ఎక్కువ కాలం అతడు ఈవిడ దగ్గర ఉండలేకపోయాడు. ఇంకా దాని తాలూకు లక్షణాలు మరి ఇంకేమున్నాయో తెలియదు. అయితే ఇంతేలే ఈ జీవితం, మనం మార్చగలిగింది నేర్చుకుని పాండిత్యం సంపాదించవచ్చు. కానీ ఈ శరీరానికి మందులకు లొంగనటువంటి పుట్టుకతో వచ్చినటువంటి ఈ లక్షణం, అది అవకరం అందామా ఏమన్నా తెలియదు. దీన్ని మనం పోగొట్టుకోలేం గనక బ్రహ్మవాదినిగా జీవితం గడుపుకోవచ్చు అని చెప్పి అనుకుంటూ అలా ఉండిపోయిందట. ఉండి ఎల్లప్పుడూ కూడా అలాగే జీవించాలని నిశ్చయం చేసుకుంది. తండ్రి ఆదేశంతో నియమనిష్టలతో జీవితాన్ని గడుపుతూ ఇంద్రుని గురించి తపస్సు చేస్తుంది. మంచి పండితుడైనటువంటి తండ్రి ఉంటే ఇలాంటి లోపాలు ఉంటే కూడా జీవితాన్ని సార్థకం చేసుకోవడానికి తగినటువంటి ఆదేశాలు ఇవ్వగలుగుతూ ఉంటారు, సూచనలు ఇస్తారు. అలా చేసి తండ్రి చెప్పినట్టుగా ఇంద్రుడిని గురించి తపస్సు చేస్తుంది. ఇంద్రుడికి సోమరసం ఇష్టం కదా అని చెప్పి ఆయనకి సోమరసం ఇద్దామని ఏం చేసింది, నీళ్లు తెచ్చేటప్పుడు సోమలతను పట్టుకొచ్చింది. అంటే వీళ్ళు మనలాగా ఇళ్లల్లో ఇలా పంపు తిప్పితే వచ్చే నీళ్లు కావు కదండి.
సెలయేళ్ళకెళ్ళి స్వచ్ఛమైనటువంటి నీరు అప్పటికప్పుడు ప్రవహిస్తూ శక్తివంతంగా ఉండే నీటిని తెచ్చుకునేవారు. ప్రవహించే నీటిలో శక్తి ఉంటుంది. మనం నిలవబెట్టిన నీటిలో చాలా శక్తి హరించుకుపోతుంది. ఎంతకాలం నిలవ ఉంటే దానిలో అంత శక్తి తగ్గుతుంది. కానీ ప్రవహిస్తున్న నీటికి శక్తి ఉంటుంది. అక్కడి నుంచి అటువంటి నీరు తెచ్చుకుంటారు. ఆ నీరు తెచ్చుకునేటటువంటి సందర్భంలో అక్కడ సోమలత కనపడింది. కానీ దాన్ని పట్టుకుంది కానీ తీసుకొచ్చే అవకాశం లేక పళ్ళ మధ్య పెట్టుకుంది. అలా పళ్ళ మధ్య పెట్టుకుంటే గట్టిగా ఇట్లా పళ్ళ మధ్య పెట్టుకుని గట్టిగా ఇట్లా కొరికింది. కింద పడాలని లేకపోతే కింద పడకూడదని కొరికిందో, ఇక్కడికిక్కడే ఇంద్రుడికి సోమరసం ఇద్దామని అనుకుందో తెలియదు. కానీ పళ్ళ మధ్య పెట్టి గట్టిగా కొరికేటప్పటికీ ఆ శబ్దం ఇంద్రుడికి ఎలా వినిపించింది? ఈవిడ ఇంద్రుని గురించి ఇప్పటికే తపస్సు చేస్తూ ఉంది. ఎలా వినిపించిందంటే సోమలతని నూరుతున్న శబ్దం వచ్చింది. రాళ్ల మధ్య పెట్టి కదా, రోలో సన్నికల్లో ఇట్లాంటివి ఉంటాయి, వాటిల్లో ఆ శబ్దం వచ్చిందట. వచ్చి ఇంద్రుడు దాన్ని ఆస్వాదించాడు. సంతుష్టుడై అపాలకి 3 వరాలు ఇస్తానన్నాడు. కోరుకోమంటే 3 ఏం కోరుకుంది ఆవిడ? తన తండ్రి ఆశ్రమం ఉండే ప్రాంతమంతా బంజరు భూమిలాగా ఉంది, ఈ బంజరు భూమి సస్యశ్యామలంగా కావాలి అని కోరుకుంది. సరేనన్నాడు. ముందు లోకహితం కోరిందండి. ఆ తర్వాత తండ్రి హితం కోరింది. తండ్రిది కూడా బట్టతలట, ఎక్కడా వెంట్రుక ఉండదు ఆయనకి. ఈవిడికి ఒంటి మీదంతా లేదు, తండ్రికి తల మీదే లేదు. అది కోరితే అది కూడా ఇచ్చాడు. ఆ తర్వాత తన చర్మ వ్యాధి తగ్గాలని కోరుకుంది. అలాగే ఆవిడ కోరుకున్నట్టుగానే కాళ్ళు చేతుల మీద రోమకూపాలు, వాటిలో చిన్న చిన్న రోమాలు ఉండేటట్టుగా అనుగ్రహించటం జరిగింది. ఈ అపాల పళ్ళ మధ్య నలిగిన సోమరసాన్ని గ్రహించాడు గనక ఇంద్రుడు భూలోకంలో ఉన్న ఒక స్త్రీతో సంబంధం పెట్టుకున్నాడు, అదే అపాల అని ఒక కట్టుకథ చెప్పారు. అయ్యో ఇది కట్టుకథ అంటే, అవును అపాలే కట్టుకథ అన్నారు. అసలు అపాల లేదు, ఈ మంత్రం కూడా ఎవరో మగవాడే రాశాడు, ఆడవాళ్ళు మంత్రాలు రాయడం ఏమిటి, అది వినంగానే ఆ మంత్రం ఉచ్చరించంగానే ఇంద్రుడు రావడం ఏమిటి, ఇదంతా కట్టుకథ అని కొట్టిపారేయడం జరిగింది. కానీ ఈ మంత్రానికి అపాల మంత్రం అనే పేరు. వివాహ సమయంలో చెప్తూ ఉంటారు ఇటువంటి మంత్రాన్ని. అంటే ఇది వివాహం జరగకపోవడానికి కారణమైన చర్మరోగం తగ్గాలని చేసినటువంటి తపస్సు గనక, అది పూర్తయిన తర్వాత ఆవిడ నోటి వెంట వచ్చినటువంటి మంత్రం గనక ఇది అపాల మంత్రంగా ప్రసిద్ధి పొందింది. వివాహాల్లో ఇప్పటికి కూడా ఈ అపాల మంత్రాన్ని చదవడం మనం వింటూ ఉంటాం. వేద రుక్కుని దర్శించడంతో పాటు ఆవిడ నుండి మనం అంత దర్శనం చేయలేం ఈ కాలం వాళ్ళ. కానీ మనమేం చేయగలమంటే అనుకున్నది సాధించటానికి తనకి ఉన్న శారీరక లోపాన్ని కూడా జ్ఞానంతో అధిగమించి, అంటే మంచి వాక్శుద్ధి ఉండి బాగా పాండిత్యం ఉంటే ఆ మనిషి పెద్ద అందంగా లేడు అని ఎవరూ పట్టించుకోరండి. పాండిత్యాన్ని చూసి ఆకర్షించబడి అక్కడ వారంటే ఇష్టాన్ని పెంచుకుంటారు. కనుక శారీరకంగా ఉన్నటువంటి లోపాన్ని జ్ఞానంతో అధిగమించవచ్చు అని నిరూపించింది. తపశ్శక్తితో ఇంద్రుణ్ణి మెప్పించి సాక్షాత్కరింపచేసుకుంది, వరాలు పొందింది. అది ముఖ్యం. అంటే వరాలు ఇవ్వదగినంతటి తపస్సుని చేసి ఆయన తనని అనుగ్రహించేటట్టుగా చేసుకుంది. తనతో పాటుగా ముందు ఏం చేసిందండి? వరాలు ఇస్తే అన్నీ నాకే ఉండాలని అనుకోలే. మొదటిది నాకు పెళ్లి కావాలి, తర్వాత కొడుకులు కలగాలి, వాళ్ళు నా మాట వినాలి అని మూడు కోరికలు కోరుకోలే. ఈనాటి ఆడవాళ్ళు అయితే అవే కోరుకుని ఉండేవాళ్ళం. ఈవిడేం కోరుకుంది? ముందు అందరికీ పనికొచ్చేటటువంటి తండ్రి గారి ఆశ్రమ ప్రాంతం అంతా కూడా బంజరు భూమిగా ఉంది, అదంతా సస్యశ్యామలంగా చేయమంది. ఆ తర్వాత తండ్రి గురించి ఆలోచించింది, కుటుంబం గురించి. ఆ తర్వాతే తన సంగతి అడిగింది. ఈ మొత్తం ఇతివృత్తంలో మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటి? శారీరక లోపం లోపం కాదు. బుద్ధి లేకపోతే బాధపడాలి కానీ కాలో చెయ్యో లేకపోతే బాధపడేది ఏముందండి? అవి లేకపోయినా వ్యవహారాలు నడుస్తాయి కదా. కనుక తనకున్న అవయవలోపాన్ని అధిగమించటం, తపశ్శక్తితో ఇంద్రుణ్ణి ప్రసన్నం చేసుకుంది ఆవిడ. మనం ఇంద్రుడు అనక్కర్లేదు, ఎవరి వల్ల మనకి ప్రయోజనం ఉంటుందో వాళ్ళని ప్రసన్నం చేసుకోవడం తన తపశ్శక్తి వల్ల ఉండవలసిన ప్రధానమైనటువంటి శక్తి అండి. ఈ కాలంలో ఎవరినైనా మనం అధిగమించాలి అంటే మనకు ఉండవలసినటువంటి ఏకైక శక్తి తపశ్శక్తి. అటువంటి తపశ్శక్తితో ఇంద్రుణ్ణి సాక్షాత్కరింప చేసుకుని ఇటు ఆశ్రమానికి మేలు చేసింది, తండ్రికి మేలు చేసింది, తనకి మేలు చేసుకుంది. అంటే తాను, తన కుటుంబం, తన పరిసరాలు, తన దేశం ఇవన్నీ సుభిక్షంగా ఉండేటటువంటి కోరికలు కోరుకున్న అపాల ఈనాటి ఆడపిల్లలందరికీ ఆదర్శంగా నిలవదా అండి? శారీరక లోపాన్ని అధిగమించటం అనేదానికి ఆదర్శం కాదా అపాల? దాన్ని పోగొట్టుకోవడానికి తపస్సు చేయడంలో ఆదర్శం కాదా? ఆ తరువాత ఫలితం లభ్యమైతే కూడా తానొక్కతే అనుభవించకుండా అందరికీ దాన్ని పంచటం కూడా నిజమైనటువంటి ఫలం కాదా? ఆలోచించండి. స్వస్తి.